శృతి అయితే తన కాళ్ళు చాలా పట్టేసినట్టుగా అక్కడే అలా నటిస్తూ కూర్చుని ఉంటుంది. ఇక శృతి కాళ్ళకైతే అక్కడ ఉన్న మధు అయితే నూనె రాస్తూ ఉంటుంది. అలా నూనె రాస్తూ ఉండగా ఇదంతా చూసి శృతి అయితే ఇప్పుడు ఎలా ఉందమ్మా, ఇప్పుడు బాగుంది కదా అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ శృతిని అడుగుతూ ఉంటుంది. దాంతో శృతి అయితే సూపర్ అమ్మ, నువ్వు సూపర్ ఐడియా ఇచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. అలా శృతి కాళ్ళు అయితే మధు పడుతూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా సైగలు చేసుకోవడం చూసి మధు అయితే ఓహో ఇదంతా మీ ప్లానా, అయితే ఇప్పుడు నేను మీకు సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పి మధు అయితే ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. ఏంటమ్మా ఇంకా నీకు స్పర్శ తెలియట్లేదా అంటే లేదమ్మా నాకేం స్పర్శ తెలియట్లేదని చెప్పి శృతి నటిస్తూ అంటుంది. అది విని మధు అయితే ఆగండి మేడం, ఇప్పుడు దీనికి ఇలా కాదు, దీనికి ఈ వైద్యం కన్నా కేరళ వైద్యమే బాగా నయమవుతుంది, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళి ఒక బెత్తం తీసుకువస్తుంది. ఇక ఆ బెత్తం తీసుకురాగానే శృతి అలాగే వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇప్పుడు ఆ బెత్తం దేనికి అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మధు ఇలా అంటూ ఉంటుంది, ఈ వైద్యం ఎప్పటికీ పనిచేయనప్పుడు కేరళ వైద్యమే పనిచేస్తుంది, ఇప్పుడు దీన్ని ఏం చెయ్యాలంటే అని చెప్పి అక్కడ ఉన్న ఆయిల్ తీసి ఆ బెత్తానికి రాసి అలా మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న శృతి అలాగే వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఏం చేస్తుంది ఇది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మధు అయితే ఒక్కసారిగా ఆ బెత్తంతో శృతి కాళ్ళపైన కొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శృతి అయితే మాట బయటకు రాకుండా తనైతే నోరు మూసుకొని బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.